ఈరోజు 15 గ్రామాల సర్పంచ్లతో, ఎంపీటీసీలతో, ముఖ్య నాయకులతో సమావేశం చేసుకోవడం జరిగింది. అయితే తడ్కల్ మండల సాధన సమితి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పట్లో గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ తడ్కల్ మండలం ఏర్పాటుకు గెజిట్ విడుదల చేసింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మేము 6 నెలల్లో చేస్తామని చెప్పడం జరిగింది. 6 నెలలుగా 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ తడ్కల్ మండలం ఏర్పాటుకు నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి సెప్టెంబర్ 11వ తేదీ 2025 నాడు తడ్కల్లో మరోసారి రిలే నిరాహార దీక్షకు 15 గ్రామాల సాధన సమితి సభ్యులతో సభ పెట్టడం జరుగుతుంది. ఈ సభకు 15 గ్రామాల యువకులు, మరంటే సాధన సమితి సభ్యులు అందరూ వచ్చి విజయవంతం చేయాలని నేను కోరుతున్నాను.